21 November ఈ రోజు మన భారతదేశ చరిత్రలో ఏం జరిగిందో మీ అందరికీ చాలా సింపుల్గా చెప్తా వచ్చేయండి. మొదటిది, 1949లో భారత రాజ్యాంగం కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు 21 నవంబర్ 1949లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో భారత రాజ్యాంగం పూర్తిగా రెడీ అయిపోయింది. ఇది ప్రపంచంలోనే ఒక పెద్ద స్ట్రాంగెస్ట్ రాజ్యాంగం. రెండవది, 1963లో నాగాలాండ్లో జరిగిన హింసాత్మక ఘటన. 21 నవంబర్ 1963లో నాగాలాండ్లో పెద్ద ఎత్తున ఎస్ఎస్సిఎన్ గ్రూప్స్ అటాక్ జరిగాయి. ఈ ఘటన తర్వాత నార్త్ ఈస్ట్లో లా అండ్ ఆర్డర్ పై సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ ఫోకస్ పెట్టింది. మూడవది, 1994లో ఇండియా మిస్ వరల్డ్ గెలిచింది. 21 నవంబర్ 1994లో ఐశ్వర్యరాయ్ గారు మిస్ వరల్డ్గా కిరీటం పొందారు. ఇది ఇండియాకు ఒక గ్లోబల్ లెవెల్ రికగ్నిషన్ తీసుకొచ్చింది. నాలుగవది, 2008లో చందమామ మీదకు దూసుకెళ్లాం. 21 నవంబర్ 2008లో ఇస్రోకి చెందిన చంద్రయాన్-1 మిషన్లో మూన్ ఇంపాక్ట్ ప్రోబ్ చంద్రుడి మీద సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయింది. ఇది మన ఇండియాకు చంద్రుడిపై మొదటి అడుగు. చరిత్రలో ఈ రోజు జరిగిన ఈవెంట్స్ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లలో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.